శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత 12వ అధ్యాయం భక్తి యోగము నుండి ఈవేళ మనం 12వ శ్లోకాన్ని తెలుసుకుందాం. శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్ జ్ఞానాధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మ ఫలత్యాగః త్యాగాత్ శాంతిరనంతరం. భగవానుడు చెబుతూ ఉన్నాడు, వివేకముతో కూడని అభ్యాసము కంటే శాస్త్రజన్య జ్ఞానము శ్రేష్టమైనది కదా. శాస్త్రజన్య జ్ఞానము కంటే ధ్యానము శ్రేష్టమగుచున్నది. ధ్యానము ధ్యాన కాలముందు మాత్రము నిర్విషయముగా నుండు మనఃస్థితి కలుగుతుంది. కర్మఫలమును విడుచుట, ప్రవృత్తి ఎందును విషయ దోషము లేకుండుట, ఇవి అన్నీ కూడా శ్రేష్టమై ఉన్నది. అట్టి కర్మఫలత్యాగముచే శీఘ్రముగా చిత్తశాంతి లభించుచున్నది. ఇక్కడ బాగా గమనించవలసి ఉంటుంది. మనం అభ్యాసమని చెప్పిన చోట వివేకముతో కూడని అభ్యాసమనియు, జ్ఞానమని చెప్పిన చోట శాస్త్రజన్య జ్ఞానమని, ధ్యానమని చెప్పిన చోట అసంపూర్ణమగు ధ్యానమని, ధ్యానకాలమందు మాత్రము విషయ దోషము లేని స్థితి అని, అనగా ధ్యాన అభ్యాసి యొక్క స్థితి అని గ్రహించుకొనవలెను. జ్ఞాన ధ్యానం విశిష్యతే. వాచా జ్ఞానము కంటే అనుభవపూర్వకమైన జ్ఞానము గొప్పది. జ్ఞాన విషయములను తదేక నిష్ఠతో చింతన చేయుటయే అనుభూతమనర్చుకొనుటయే ధ్యానము. కాబట్టి వాచా జ్ఞానము కంటే శాస్త్రజన్య జ్ఞానము కంటే ధ్యానము గొప్పదని వచింపబడినది. ధ్యాన కర్మ ఫలత్యాగ, కర్మ ఫలములను త్యజించువాని మనస్సు అసంగమై విషయ దోషము లేనిదై ఉండును. ధ్యాన అభ్యాసికి ధ్యానకాలముందు మాత్రము చిత్తము నిర్విషయమై ఉండును. త్యాగికి ఎల్లప్పుడూ అట్లేయుండును. కనుకనే ధ్యానము కంటే కర్మఫల త్యాగము శ్రేష్టమని చెప్పినారు పెద్దలు. దీనిని బట్టి నిష్కామ కర్మయోగం ఎంత మహిమ కలిగి ఉన్నదో స్పష్టమగుతున్నది. జనులలో అధికులకు నివృత్తి కంటే ప్రవృత్తి సంస్కారమే ఎక్కువగా ఉండి ఉండును. కాబట్టి అట్టివారు కర్మలను ఆచరించుచు కర్మ ఫలత్యాగమును చక్కగా అలవాటు చేసుకొనినచో వారు ధ్యానాభ్యాసి కంటే జ్ఞానాభ్యాసి కంటే కూడా గొప్ప స్థానమును పొందిన వారగుదురు. మరియు భక్తి కొరకైనను, ధ్యానము కొరకైనను, జ్ఞానము కొరకైనను చిత్తశుద్ధి చాలా అవసరం. అదియో నిష్కామ కర్మ యోగముచే, కర్మ ఫలత్యాగముచే లభించుతున్నది. కాబట్టి ఆ దానిని చక్కగా అనుష్ఠించినచో మాత్రమే పునాది గట్టిగా నున్నచో పైన గల మేడ సుస్థిరముగా ఉండునట్లు ధ్యాన జ్ఞానాదులు అన్నీ కూడా చక్కగా అభివృద్ధి నొందగలవు. కనుకనే భగవానుడి శ్లోకమున నిష్కామ కర్మయోగము, కర్మ ఫలత్యాగము యొక్క ప్రాశస్త్యమును వెల్లడించిరి. త్యాగాచాంతిరనంతరం కర్మ ఫలత్యాగముచే ఈశ్వరార్పణ బుద్ధిచే చిత్తము శుద్ధమగుట వలన వెంటనే శాంతి ఉదయించుతున్నది. కర్తృత్వ త్యాగము వలననే, అహంభావ త్యాగము వలననే, దోష త్యాగము వలననే, ప్రాపంచిక విషయ సుఖత్యాగము వలననే శాంతి లభింపగలదు. చిత్తమందలి దోషములు తొలగుటయే శాంతికి మార్గం. తేషాం శాంతి శౌతి నేతరేషాం. ఏలయనగా నిర్మల చిత్తమున ఆత్మ ప్రత్యక్షము కాగలదు. దుఃఖ భూయిష్టమగు ఈ సంసారమున ప్రతివాడును శాంతిని అభిలషించుచున్నాడు. కానీ ఆ శాంతి ఎట్లు లభింపగలదో తెలియజాలకున్నాడు. త్యాగాత్ శాంతి, త్యాగము వలననే శాంతి చేకూరునని భగవానుడిచ్చట స్పష్టముగా తెలియజేశాను. కాబట్టి విషయ సుఖములను, కర్మ ఫలములను, మమత్వమును, అహంభావమును, కర్తృత్వమును త్యాగము చేసి పరమశాంతిని జీవుడు అనుభవించవలెను. కర్మఫల త్యాగము యొక్క మహిమ ఎట్టిదో పేర్కొనుము. అది ఎట్లా? వివేకముతో కూడని అభ్యాసము కంటేను, శాస్త్రజన్య జ్ఞానము కంటేను, ధ్యానకాలము మాత్రము నిర్విషయ స్థితి కలిగియుండు ధ్యానము కంటేను శ్రేష్టమైనది కర్మఫలత్యాగము. అన్నిటికంటే కూడా గొప్పైనటువంటిది. శాంతి ఎట్లు లభించును? కర్మఫల త్యాగముచే శాంతి లభించును. ఎంతదనుక భక్తి యొక్క అంగములైన వివిధ సాధనలను చెప్పి ఇక 7 శ్లోకముల ద్వారా ఉత్తమ భక్తుని లక్షణములను పేర్కొనుచున్నాడు భగవానుడు. రేపు తెలుసుకుందాం. సర్వం సద్గురు పాదార్పణమస్తు.